పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతున్నప్పుడు ఏ టాపిక్ నుండి రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తున్నాయనేది చాలా ఇంపార్టెంట్. మరి సైన్స్ అండ్ టెక్నాలజీ నుండి ప్లాస్టిక్లు, దారాలు, మందులు, ఇంధనాలు అనే టాపిక్ నుండి రిపీటెడ్గా అడుగుతున్నాడు కాబట్టి దానికి సంబంధించినటువంటి కంప్లీట్ బిట్స్ ఈ వీడియోలో చూద్దాం. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వేడి చేసినప్పుడు మెత్తబడి చల్లార్చగానే తమ ధర్మాలను తిరిగి పొందే ప్లాస్టిక్లు థర్మోలాస్టిక్ ప్లాస్టిక్. కింది వాటిలో థర్మోప్లాస్టిక్ ఏది? అన్నీ కూడా థర్మోప్లాస్టిక్లే. Cellulose, polythene, nylon. వేడి చేసినప్పుడు గట్టిగా దృఢంగా ఉండే థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ ఏది? పైవన్నీ. Bakelite, silicone resin, epoxy resin ఇవన్నీ కూడా థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్స్. మరి ఫోర్త్లో జతపరచడం ఉంది కాబట్టి నేను డైరెక్ట్ ఆన్సర్ మాత్రం ఇస్తాను, మీరు వీడియోను ఆపి చూడొచ్చు. ఫస్ట్ది అండి దీనికి ఆన్సర్ సంబంధించినటువంటిది. ఫిఫ్త్ది కూడా ఫస్టే. కృత్రిమ దారం ఏది? నైలాన్ అనేది కృత్రిమ దారంగా చెప్పవచ్చు. కృత్రిమ సిలికాన్ను దేని నుంచి తయారు చేస్తారు? సెల్యులోజ్ నుండి కృత్రిమ సిల్క్ను తయారు చేస్తారు. మరి సహజ సిల్క్ క్రింది వాటిలో ఏది? ప్రోటీన్ అనేది సహజ సిల్క్గా పేర్కొనవచ్చు. పాలీఎమైడ్ కానిది ఏది? కృత్రిమ సిల్క్ అనేది పాలీఎమైడ్ కానిది. క్యారీ బ్యాగ్ల తయారీకి ఉపయోగించే పాలిమర్ ఏది? పాలిథీన్. క్రింది వాటిలో ఏది పోగులు అంటే ఫైబర్స్ అనేది దేని పాలిమర్? ఫైబర్స్ అనేది దేని పాలిమర్? టెట్రాఫ్లోరో ఇథిలీన్ అనేది. పైపుల తయారీకి ఉపయోగించే ప్లాస్టిక్ ఏది? Polyvinyl chloride. Nylon 6,6 తయారీకి అవసరమైన పదార్థాలు ఏవి?
A and B. Adipic ఆమ్లం, హెక్సామిథిలిన్ డైఎమిన్. సహజ సిద్ధంగా క్షయమయ్యే పాలిమర్ ఏది? సెల్యులోజ్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, రిపీటెడ్గా వచ్చింది ఇది కూడా. మలేరియాను తగ్గించడానికి ఉపయోగించే క్వినైన్ను ఏ చెట్టు బెరడు నుంచి గ్రహిస్తారు? సింకోనా అనే చెట్టు బెరడు నుంచి మలేరియాను తగ్గించడానికి ఉపయోగించే క్వినైన్ను గ్రహిస్తారు. ఆస్పిరిన్ అనేది యాంటీపైరెటిక్. ఆస్పిరిన్ అనేది ఒక యాంటీపైరెటిక్. టీ కాఫీలలో ఉండే ఆల్కలాయిడ్ ఏవి? కెఫీన్. పొగాకులో ఉండే మాదక ద్రవ్యం ఏది? నికోటిన్. టీని ఎక్కువగా మరిగిస్తే విడుదలయ్యే హానికర పదార్థం టెనిన్. ఆల్కలాయిడ్లలో ఉండే ప్రధాన మూలకమేది? నైట్రోజన్. దుస్తుల మీద రక్తపు మరకలను తొలగించడానికి ఉపయోగించేది ఏది? బోరాక్స్. బట్టలపై టీ, కాఫీ మరకలను తొలగించడానికి ఉపయోగించేది ఏది? పైవన్నీ కూడా బోరాక్స్, ఉప్పు, నిమ్మకాయ, క్లోరిన్ ఇవన్నీ కూడా బట్టలపై టీ, కాఫీ మరకలను తొలగించడానికి ఉపయోగించడం జరుగుతుంది. డ్రై క్లీనింగ్కు ఉపయోగించే ద్రవాలు. పైవన్నీ కూడా డ్రై క్లీనింగ్కు ఉపయోగించడం జరుగుతుంది. కార్బన్ టెట్రాక్లోరైడ్, పెట్రోల్, బెంజీన్ ఇవన్నీ కూడా ఉపయోగిస్తారు. సోప్లెస్ డిటర్జెంట్లను వేటి నుంచి తయారు చేస్తున్నారు? పెట్రోల్ నుంచి తయారు చేస్తున్నారు. ఆక్సలిక్ ఆమ్లాన్ని దుస్తుల నుంచి ఏ మరకలను తొలగించడానికి ఉపయోగిస్తారు? తుప్పు పట్టిన ఇనుము. సహజ దారాలలోని అనుఘటకం సెల్యులోజ్. నల్లమందు అనే మత్తు పదార్థం ఓపియం పాపీ అనే గింజల నుంచి తయారు చేస్తారు. అందులోని రసాయనం ఏది? మార్ఫిన్. శీతల పానీయాలు తాగడం, చాక్లెట్లు తినడం వ్యసనంగా మారడానికి కారణమైన ఆల్కలాయిడ్ కెఫీన్.
కింది వాటిలో ఏది కృత్రిమ పాలిమర్? టెఫ్లాన్, బెకలైట్, నైలాన్ పైవన్నీ కూడా కృత్రిమ పాలిమర్. అంటుకునే ధర్మం లేని వంట పాత్రలకు పూత పూసే పదార్థం క్రింది వాటిలో ఏది? టెఫ్లాన్. స్విచ్ బోర్డుల తయారీకి ఉపయోగించే బెకలైట్ అనేది వేటి పాలిమర్? ఫినాల్, ఫార్మల్డిహైడ్ ఈ రెండు కూడా స్విచ్ బోర్డుల తయారీకి ఉపయోగించడం జరుగుతుంది. మిరపకాయలలో కారానికి కారణమైన పదార్థం ఏది? కెఫిన్. సౌందర్య సాధనమైన పౌడర్లో ఉపయోగించే పదార్థాలు ఏవి? పైవన్నీ కూడా సౌందర్య సాధనమైన పౌడర్లు ఉపయోగించడం జరుగుతుంది. Cellophane tape, cellulose acetate. Animal starch అనేది గ్లైకోజన్. ఇంధనాల నుంచి ఎలాంటి ప్రశ్నలు అడిగిండో కూడా ఒకసారి చూద్దాం. ఇంధనాల నుంచి కింది వాటిలో శ్రేష్టమైన ఇంధనాలు ఏవి? వాయు ఇంధనాలు శ్రేష్టమైన ఇంధనాలు. వాతావరణానికి హాని చేయని ఇంధనం ఏది? హైడ్రోజన్. సహజ ఘన ఇంధనం ఏది? పిడకలు. నీలిరంగులో మండే ఇంధనం ఏది? ఎల్పిజి. పసుపు రంగులో ప్రకాశవంతంగా మంటనిచ్చేది ఏది? మైనం అనేది పసుపు రంగులో ప్రకాశవంతంగా మంటనిస్తుంది. కింది వాటిలో శిలాజ ఇంధనం కానిది ఏది? చార్కోల్. మరి సెవెంత్ జతపరచడం, డైరెక్ట్ ఆన్సర్ ఇస్తాను, మీరే చూసుకోండి. థర్డ్ది దీనికి ఆన్సర్ అవుతుంది. వీడియో ఆపి మీరు మ్యాచ్ the ఫాలోయింగ్స్లో చూసుకోండి. వీడియో లెంత్గా అవుతుంది కాబట్టి ఈ విధంగా డైరెక్ట్ ఆన్సర్ చేయడం జరుగుతుంది. మంట రాకుండా కాలే ఇంధనం ఏది?
కోక్ అనేది మంట రాకుండా కాలే ఇంధనం. ఇంకొకటి జతపరచండి అని ఇచ్చింది ఇక్కడ. మరి తొమ్మిదోది, దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ కూడా ఈ మూడోదే. మరి వీడియోను ఆపి మీరు ఒకసారి గమనించండి, మీకు అర్థమవుతుంది. చాలా ఇంపార్టెంట్ ఇలాంటివి కూడా. Water gas carbon monoxide plus hydrogen. ఈ విధంగా మీరు చూస్తే అర్థమవుతుంది. A2, B3, C4, D5 లాగా చూసుకోండి. పారిశ్రామిక ఇంధనాలు ఏవి? పైవన్నీ కూడా. నీలివాయువు అని దేనికి పేరు? వాటర్ గ్యాస్కు నీలివాయువు అని పేరు. మంటల్లో ఏ భాగానికి అత్యధిక వేడి ఉంటుంది? శిఖర భాగంకు అత్యధిక వేడి ఉంటుంది. ఆక్సిజన్ అనేది స్వయంగా మండదు, కానీ కారణం ఏంటంటే ఆక్సిజన్ మండడానికి మాత్రం సహాయం చేస్తుంది. ఈ రెండు కూడా సరైనవే. చివరి ప్రశ్న, దానశీల మండే స్వభావం కలిగిన వాయువులు ఏవి? హైడ్రోజన్, కార్బన్ మోనాక్సైడ్, మిథేన్ పైవన్నీ కూడా మండే స్వభావం కలిగినటువంటివే. మరి ఇవి తెలుగు అకాడమీ నుంచి ఇచ్చినటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. తప్పకుండా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.